ప్రకాష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవడు స్పీకరో ఎవరు కాదో డౌట్ వస్తుంది బా. ఆడికి వెళ్ళిన తర్వాత ఆయనకి దండేశారు. రెండోది ఏంటంటే తన్ని ఒక పట్టాన్ని కన్విన్స్ చేయటం ఎవరి వల్ల కాదు.
గంట్ల గురించి చెప్పాలంటే నా దగ్గర ఉన్న మొదటి మాట చివరి మాట సింగిల్ వర్డ్ ఏంటంటే ఎక్స్ట్రాడినరీ రైటర్.
రెండు పేర్లు చాలా ప్రాముఖ్యంగా కుదిపేసినాయి సంఘాన్ని. ఒకటి ప్రవీణ్ పగడాల, ఇంకొకటి Prakash Gantela. Good evening friends. ఈ సాయంకాలం మరోసారి దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు చాలా దుఃఖభరితమైన హృదయాలతో, బాధ బాధతోనే తెలుగు క్రైస్తవ సంఘంలో చాలామంది ఉన్న విషయం మీకు తెలుసు. కారణం ఏంటంటే, తోటి క్రైస్తవ సహోదరుడు, దేవుని సేవలో విరివిగా వాడబడినటువంటి వ్యక్తి గంటెల ప్రకాష్ గారు మొన్నటి దినం ప్రభు సన్నిధిని చేరుకున్నారు. ప్రభు యొక్క పిలుపుని అందుకొని చాలా దినాలు, చాలా సంవత్సరాలు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ మొన్నటి దినం ప్రభు సన్నిధిని చేరుకున్నారు. సో ఈరోజు మన సహోదరులు కొంతమంది ఈరోజు సమయం కుదుర్చుకొని మన మధ్యలో ఉన్నారు. గంటెల ప్రకాష్ గారిని గురించి let's welcome M C Paul uncle, అలాగే Sai Krishna Gomatam and also Suresh Vanguri గారు. విలియమ్స్ గారు,
జానీ అంటే ఐ నేను అక్కడ మాట్లాడాను అక్కడికి వెళ్ళిన తర్వాత. బట్ అంటే మీరు చాలా సీరియస్గా మాట్లాడుతున్నారు కాబట్టి couple of lighter note things చెప్తే బాగుంటుంది. ఏంటంటే ప్రకాష్ పర్ఫెక్షనిస్ట్. పర్ఫెక్షనిస్ట్ కాబట్టి రెండు విషయాలు చెప్తాను. ఒకటి, టైంకి ఏది ఇవ్వడు ఆయన. ఎప్పుడు టైంకి ఇవ్వడు, టైంకి రాడు ఆయన. అంటే ఆయన బతకస్తాడని కాదు, దాన్ని దిద్దుతూ ఉంటాడు అనమాట. He will not be satisfied. యువతలు మనం టెన్షన్ పడిపోతూ ఉంటాం, ప్రకాష్ పట్టుకొచ్చే అంటాం, అన్న ఆగన్నా ఇది కొంచెం చేయాలన్నా అని ఆ గీతలు దిద్దుతూ ఉంటాడు అనమాట. What ever it is, ఒక బుక్ అన్నా ఒక ఆర్టికల్ అన్నా ఏదైనా సరే he takes his time అనమాట. ఎవరితో పట్టింపు, I have to give my best. So he's a perfectionist. So lighter నోట్లో చెప్తున్నాను, నా లైఫ్లో ఎప్పుడు ఆయన టైంకి ఇవ్వటం నేను చూడలేదు, ఎప్పుడు, never. He was always late.
బట్ లేట్గా వచ్చినప్పుడు కూడా ప్రజల ముందు చాలా కోపగించుకున్న ఆయన తీసుకొచ్చి అది ప్రజెంట్ చేసిన తర్వాత సైలెంట్ అయిపోతారు ప్రజలు. ఎందుకంటే he will give the best. That is one thing. రెండోది, ఆయన పర్ఫెక్షనిస్ట్ కాబట్టి బట్టలు జాగ్రత్తగా వేసుకుంటాడు. అంటే మన టైప్ కాదనమాట. మనం ఏమంటే ఎలా పడితే అలా ఉంటాం కదా, ఆయన అలా కాదు, చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఒకసారి చేబ్రోలు దగ్గర, గుంటూరు దగ్గర ఉన్నప్పుడు చేబ్రోలు ఉన్న చిన్న ఊరు ఉంటుంది. ఆ పక్కన ఇంకా చిన్న లోనికి వెళ్తే కొత్త పాతరెడ్డిపాలెం అని ఒక ఊరు ఉంది, చిన్న గ్రామం అది. ఆడ మీటింగ్కి వెళ్తున్నాను. అన్నయ్య వాళ్ళ మీటింగ్ ఎక్కడ అని అన్నాడు. అంటే ఇక్కడ ఊరి పేరు చెప్పాను. నేను కూడా వస్తానన్నా, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నాడు. సరే రాబాయ్ అన్న. కొంచెం లేటుగా వచ్చాడు, ఎప్పుడో లేటుగా వస్తాడు కదా. నేను ఎందుకైనా మంచిదని ఏడు గంటలు అంటే ఆరున్నరకి అని చెప్పాను. అంటే ఆయన ఏడు గంటలకు వచ్చాడు, వెళ్ళాం. అయితే ఆయన చాలా టక్కు టిక్ వేసుకొని వచ్చాడు, మనమేమో మామూలు బట్టలు వేసుకొని ఉన్నాం. మీటింగ్కి వెళ్తున్నాం. అప్పటికి జోకేసా, ప్రకాష్ ఆడికి వెళ్ళిన తర్వాత ఎవడు స్పీకరో ఎవరు కాదో డౌట్ వస్తుంది ప్యాన్. ఆడికి వెళ్ళిన తర్వాత ఆయనకి దండేశారు. నేను చూస్తా ఉన్నాను, ఆయన పాపం అన్న నేను కాదండి స్పీకర్ ఆయన అంటున్నాడు. We we had lot of fun అట్లాగా. Is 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 a perfectionist. అది రెండోది ఏంటంటే చాలా ప్యాషనెట్. ప్యాషనెట్ అన్న దాంట్లో ఏ విధంగా చెప్పాలంటే, తాను ఏదైనా ఒకటి చేయదలుచుకుంటే కనుక దాన్ని సాధించేదాకా ఊరు ఊరుకోడు. రెండోది ఏంటంటే తన్ని ఒక పట్టాన్ని కన్విన్స్ చేయటం ఎవరి వల్ల కాదు. He will never be convinced. అంటే తాను పూర్తిగా కన్విన్స్ అవ్వాలి, రాజీ పడ్డా అసలు. He won't be willing to compromise. Prakash ప్రస్తుతం కూరుగా అంటే కుదరదు, దాన్ని తేల్చాలంట. దాంతో ఆయనే కాదు, మాలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోయేవాడు. ఎందుకనంటే we we have to work as a team కాబట్టి ఆ టీంలో ఆయన నిలబడేవాడు. అలాగే మనకేమో ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. There are several occasions where చాలా క్రిటికల్ మూమెంట్స్కి వచ్చింది అనమాట, where we had to defend అలాంటిది. Because of his passion lot of times ప్రాబ్లమ్స్లోకి వెళ్ళటం అనేది జరిగింది. He was very perfectionist, passionate. మూడోది ఏంటంటే చాలా ఫిలసాఫికల్ థింకింగ్ ఉన్నవాడు. ఎంత ఫిలసాఫికల్ థింకింగ్ అని అంటే, టు బీ వెరీ ఫ్రాంక్, నేను మొదట్లో మీటింగ్స్కి వెళ్ళినప్పుడు స్టాఫ్ వర్కర్గా ఆయన పాటలు పాడేవాడు క్వైర్లో. అంటే ఆ స్థాయి అనమాట.
మన భాషలో చెప్పాలంటే బచ్చగాడని చెప్పాలి, అర్థమైందా? సో అన్న మంచినీళ్ళు కావాలా, బ్యాగ్ మైనా అనే టైప్. కానీ చాలా క్విక్గా he picked up, చాలా పిక్ క్విక్గా. ఎంత క్విక్గా పికప్ అయిపోయాడంటే within couple of years discussions చేస్తా ఉన్నప్పుడు ఆయన రేజ్ చేసే క్వశ్చన్స్కి జవాబు ఇవ్వటం చేత కాలేక అరిచేవాడు, ఊరిగా బాబు. But to be very frank, his questions were very deep rooted, చాలా డీప్ రూటెడ్గా థింక్ చేసేవాడు. God gave him a great great brain, చాలా గొప్ప బ్రెయిన్ ఆయనకి ఇచ్చాడు దేవుడు, మంచి థింకింగ్ మైండ్ ఇచ్చాడు. And well, when it comes to literature, నేను అసలు రైటర్నే కాదు, I'm not at all a writer, but he created an atmosphere. లేదు you can write, you can write అని కపుల్ ఆఫ్ ఆర్టికల్స్ రాయిపించడం, తర్వాత ఫెయిత్ అండ్ ఫోకస్ అనే బుక్లో టూ పేపర్స్ కాంట్రిబ్యూషన్ నాది వచ్చేటట్లు చేయటం. సో
ఆ, సురేష్ గారు.
నాకు probably ninety three ninety four ఆ నైన్టీ అంటే తను విద్యార్థి జ్వాల ఎడిటర్గా వచ్చిన దగ్గర నుంచి, ఆ ఇయర్ నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ దానికి ఒక కారణం ఉంది సడన్గా నేను ఆయన మీద దృష్టి పెట్టడానికి. సో ఎవరి కొత్తగా వచ్చిన ఎడిటర్ అనే ఒక క్యూరియాసిటీలో కొంచెం సహజంగానే స్కెప్టిక్గా అబ్జర్వ్ చేయటం స్టార్ట్ అయింది. Short time I became a very no hard core fan of Gantla గురించి చెప్పాలంటే నా దగ్గర ఉన్న మొదటి మాట చివరి మాట సింగిల్ వర్డ్ ఏంటంటే ఎక్స్ట్రాడినరీ రైటర్. నాకు తెలిసి అటువంటి కలం, అటువంటి పదునున్న క్రిస్టియన్ రైటరు నాకు నా ఊహలో ఇంకెవరు తెలియదు. I know everyone will agree with this. విద్యార్థి జ్వాలకు ఒక న్యూ ఐడెంటిటీ తీసుకొచ్చి ఒక ఒక టీమ్ ఆఫ్ రైటర్స్ని తయారు చేసి, విలియమ్స్ అన్నని, లేకపోతే మంజుల అక్కని, లేకపోతే ఇవాన్స్ గారు, ఒక ఒక కొంతమంది రైటర్స్ని తయారు చేసి ఇక ఎవ్రీ మంత్ ఆ మ్యాగజైన్ చదవటం కోసమే everyone is waiting. Apologetic person. మనకి తెలుగు ప్రజలకి అపాలజెటిక్స్ అంటే ఏంటో అప్పుడప్పుడే పరిచయం అవుతున్న రోజుల్లో తను he did whatever he can do. అయితే నేను బాగా బాధపడుతున్నది ఏంటంటే హీఈస్ my well wisher. మాదొక డిఫరెంట్ కనెక్షన్ ఉంది. తను ఎందుకనో నన్ను సాఫ్ట్గా నన్ను ఫాలో అవుతూనే ఉండేవాడు, నాతో టచ్లో ఉండేవాడు. తనకి ఎవరికైనా డేట్ ఇచ్చి అది కుదరకపోతే సురేష్ నేను అది వెళ్ళలేకపోతున్నాను, if you can go it would be good అని నాకు అడిగితే నేను I accepted many times. కొన్నిసార్లు తనకు ఎవరైనా డేట్ అడిగినప్పుడు తను ఇవ్వలేకపోతే ఇంకెవరినన్నా సజెస్ట్ చేయండి అంటే నా పేరు సజెస్ట్ చేసేవాడు. అది నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించేది. And another word I would like to share is his health. తన హెల్త్ విషయం చెప్పడు. తన తను ఎటువంటి వాడంటే సింపతి కోరుకోడు. ఎవరన్నా సింపతి చూపించినా కూడా తను తట్టుకోలేడు. అంటే బాగా అభిమానం కలిగిన వ్యక్తి. ఏంటి హెల్త్ సంగతి ఏంటి, బాగాలేదన్నావు ఏంటంటే, సురేష్ అదంతా చెప్పలేను సురేష్, నన్ను అడగద్దు, రెండు మాటలు చచ్చి బతికాను, గాడ్స్ గ్రేస్ అని అనేవాడు. కాదు ఈ మధ్యలో బాగాలేదట, వెల్లూరు వెళ్ళామని తెలిసింది అంటే, అదే సురేష్ అదంతా నేను చెప్పలేను, all I can say is I have another chance. I I I regularly prayed for him. అప్పుడప్పుడు మెసేజ్ పెట్టేవాడిని, praying for your health, how are you అని. బాగున్నాను, కీప్ కంటిన్యూ ప్రేయింగ్ అని చెప్పేవాడు. నాకు తన ఫేజ్ అంటే తన లైఫ్లో ఉన్న ఈ గ్రాఫ్ అంతా చూసినప్పుడు ఒకటే నాకు కనపడుతుంది, అటువంటి బలహీనమైన శరీరంతో, అటువంటి ప్రాబ్లమాటిక్ హెల్త్తో ఎట్లా నిలబడి మాట్లాడాడు, ఎట్లా తను ప్యాషనేట్గా తన ఆ వాక్యాన్ని ప్రజెంట్ చేశాడు. ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. తన స్కిల్స్ ఏంటి అంటే, నాకు ఈ టాపిక్ మీద నువ్వు ఒక ఆర్టికల్ రాయాలి అని అంటే, నేను ఆ టాపిక్ మీద ఓ పది పుస్తకాలు చదివేసుకొని అది సెర్చ్ చేసి ఇది సెర్చ్ చేసి రాసి కొట్టేసి రాసి కొట్టేసి ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముగించాలి, దీని ఈ పేర పైకి పెడదాం, ఆ పేర కింద పెడదాం, తర్జనలు వర్జం పెడితే ఒక ఆర్టికల్ రాయటానికి నాకు మోర్ దాన్ వన్ వీక్ పడుతుంది ఫ్రాంక్గా చెప్పాలి. But with Prakash he can do it in less than one hour. అలా పెన్ను పేపర్ పట్టుకొని కూర్చొని అలా రాసుకుంటూ వెళ్ళిపోతాడు. తలెత్తడు, లేకపోతే కొట్టేయటాలు ఉండవు, ఏం రాయాలని మధ్యలో ఆగి ఆలోచించడం ఉండదు. So spontaneous. మధ్యలో జాన్ స్టాట్ గారు ఏమన్నారంటే అని అనేది కూడా ఆ ఇంగ్లీష్ పుస్తకం చూడు, పలానా పుస్తకంలో పలానా చాప్టర్లో ఆయన ఇలా అన్నాడని తెలుగులో ఈయన రాసేస్తాడు. నేను ఎగ్జాజరేట్ చేయటం లేదు. తెలుగులో ఆయన తన మెమరీని బట్టి రాసిన ఆ కోటు ఒక రకంగా ఇంగ్లీషు కోట్ని ఎదురు పెట్టుకొని ఎగ్జాక్ట్గా ట్రాన్స్లేట్ చేశాడా అని అనిపిస్తుంది.
అంత మెమరీ ఉన్న, అంత ఏమంటాము, ఆ పుస్తకం మీద దాని కంటెంట్ మీద అంత గ్రిప్ ఉన్నవి. తను రాసే ఆర్టికల్కి ఎవరెవరిని కోట్ చేస్తాడో అవన్నీ విత్ మెమరీ రాసుకుంటూ వెళ్ళిపోతే వెనక్కి తిరిగి చూడు. I really miss him. I pray for the comfort of his family.
Yeah, thank you Suresh garu. Okay uncle, thank you so much. Sai, do you want to say?
I knew him first of all. First time నేను ప్రకాష్ అన్నని మీట్ అయింది విలియమ్స్ అన్న వాళ్ళు ఉంటారు నగరంపాలెంలో. టూ థౌజండ్ వన్లో I was going through ఒక క్రైసిస్ మూమెంట్లోంచి వెళ్తున్నాను. నేను I shared with him, అంటే shared with him openly what I was going through అనేది తనతో ఓపెన్గా చెప్తున్నప్పుడు తను he open his heart also. He became వల్ వల్నరబుల్గా తను వెళ్ళినటువంటి స్ట్రగుల్స్, తను వెళ్తున్నటువంటి స్ట్రగుల్స్ షేర్ చేసి how he over came అనేటువంటిది తను షేర్ చేయడం జరిగింది. That was actually a big help, పెద్ద ఎంకరేజ్మెంట్ లాగా అనిపించింది నాకు. సో ఒకసారి మనం ముగ్గురం స్కూటర్ మీద we went to Nambur. We're not supposed to go, ముగ్గురు వెళ్ళకూడదు యాక్చువల్గా స్కూటర్ మీద, but we ended up going. So సందులు సందులు తిరుక్కుంటూ వెళ్ళాము. బట్ ఈవెన్ there యాక్చువల్గా I was noticing మీ ఇద్దరి మధ్యలో conversations, I was in the middle, మీ ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్స్ని I was noticing it. And ఎట్లా మీరు ఆర్గ్యూ చేసుకుంటున్నారు మ్యాటర్స్ని, ఎట్లా how you are talking about theological ఇష్యూస్ని ఎట్లా మాట్లాడుతున్నారు అనేది చూసిన తర్వాత ఇద్దరు ప్యాషనెట్గా మాట్లాడుకుంటున్నారు. స్కూటర్ డ్రైవ్ చేస్తున్న విలియమ్స్ అన్నప్పుడు ప్యాషనెట్గా మాట్లాడుకుంటున్నారు. It was such a sight to see. స్టూడెంట్స్గా చూసినప్పుడు we had our own heroes. So and Williams అన్న తర్వాత ప్రకాష్ అన్న ఇద్దరు they they were our heroes. Practical ఇష్యూస్ని అంటే డూప్లిసిటస్గా క్రిస్టియానిటీలో హిపోక్రిటికల్గా వేషధారత్వంగా మనం చేసేటువంటి పనుల్ని ఎండగ ఎండగట్టడంలో వెనకాల అడుగు వేయలేదు. బట్ ఆ క్రిటిసిజంలో కూడా there is తను చర్చిని క్రిటిసైజ్ చేసినప్పుడు కూడా it is actually a very soft criticism. His contributions, God has blessed his contributions to the Telugu church and they will remain so. I think we will also hear from the Lord that he served in his generation, um, even though with weaknesses, but he served in his generation well.
Yeah, thank you Sai uncle. మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్తారా?
మరి అంటే తను ప్రీచ్ చేసేప్పుడు నేను విన్నాను. నేను ఒక ప్రాక్టికల్ సెషన్లో కూడా కూర్చుని విన్నాను. చాలా ఇంప్రెసివ్ సెషన్ అనమాట. నాకు కాల్స్, బ్రీఫ్ కాల్స్, మెసేజెస్ మాత్రం ఎక్కువ పెడుతూ ఉండేవాడు. నేను కాల్ చేస్తూ ఉండేవాడిని. నన్ను ఈ బై మన బుక్ స్టడీస్ మనం ఆర్టీఎఫ్లో మొదలుపెట్టాక చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఎంకరేజ్ చేసేవాడు. అన్న మీరు అన్ని బుక్స్ చెప్పాలన్నా సిక్స్టీ సిక్స్ బుక్స్ అంటే ఏంటి ఇలా మాట్లాడతాడు, అమ్మో ఏంటిది హైపర్బోలిక్ పద్ధతిలో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడని నేను ఆ ఒక్క బుక్తో సరిపెట్టుకోవాలనుకునే మైండ్ ఉన్నప్పుడు అలా అనుకున్నాను.
<laughs>
సో మరి గ్రాడ్యువల్గా one after another twelfth book వరకు వచ్చేసాను. ప్రకాష్ హెల్త్ బాగోట్లేదని తెలిసింది నాకు, చాలా బాధపడ్డాను నేను. It was a shocking message to me.
Yeah,
Truly it's a great loss. నిజంగానే మరి విషాదం, ఎంత లాస్ మనము ఫీల్ అవుతున్నాం. ఎన్నో చర్చెస్ ఆప్యాయంగా తను పిలుచుకుని, అంటే time and again time and again పిలుచుకుని ఆయన మాటలు వింటూ వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు ఎలా ఫీల్ అయి ఉంటారు, ఫీల్ అవుతున్నారు మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ ఉన్న మనలో ప్రతి ఒక్కరికి మనకి పర్సనల్గా తను తెలుసు కాబట్టి it's a personal loss to each one of us. మీరందరూ తన గురించి పట్టించుకుంటూ ఉన్న పీరియడ్ నేను చాలా హ్యాపీ అయ్యేవాడిని. That's all about Prakash. It's a great loss to me personally I feel.
thank you.
అంటే బ్రదర్ తను ఏంటి సీజరా,
Yes, Caesar.
ఇంకా sisters,
One sister, ఆమె పేరు Beulah. Yeah, brother in law is Kishore.
brother in law is Kishore.
Yeah,
So all these are at a great loss, my my great loss to the family, to all these cousins. కాబట్టి ఎక్స్టెండ్ ఫ్యామిలీ, ఇమ్మీడియట్ ఫ్యామిలీకి, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి నా కండోలెన్సెస్ తెలియజేస్తూ ఈ టైంలో నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆర్టీఎఫ్ ప్లాట్ఫామ్ వారికి.
wonderful. Thank you so much. We really it's a great great loss for Telugu church. Telugu క్రైస్తవ సంఘానికి మరొక స్తంభం లాంటి వ్యక్తి వదిలి వెళ్ళడం. అయితే నాకు ప్రకాష్కి ఉన్న పరిచయం పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నుంచి. ఇది కూడా యూఎస్ఐ కాంటాక్ట్స్ కాంటెక్స్ట్లోనే. We were connected, we were we became close because of one angle, that is creativity. నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఫస్ట్ టైం ఏంటి అని అంటే his hand writing. చాలా త్వరగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నాకు అంటే టూ మంత్స్ బ్యాక్ ఆయన సీరియస్గా ఉన్నాడు అని విన్నప్పుడు కూడా అసలు ఆర్టీఎఫ్ షోలో ఒక ప్రేయర్ కండక్ట్ చేద్దామని అడిగాం.
వాళ్ళ బ్రదర్ని. But he said he is not comfortable with that అని, అందుకే చేయలేదు. కారణం ఏంటంటే ఇది ఏదో ఒక రోజున వస్తుంది అని తెలుసు. ఆయన హెల్త్ కండిషన్ని బట్టి, జ వస్తూ ఉన్న పరిణామాలను బట్టి ఇది జరుగుతుంది అని తెలుసు. కానీ ఇది చాలా బాధాకరంగా ఉంది. Missing a friend, a brother in the Lord is a is a very painful thing. We really miss him. మనము వ్యక్తిగతంగాను అంతేకాకుండా తెలుగు క్రైస్తవ సంఘానికి ఒక అద్భుతమైనటువంటి thinker, a sharp minded thinker, ఇలాంటి వాళ్ళని కోల్పోవడం చాలా ఒక ఒక బిగ్ ఛాలెంజ్. ఆరు నెలలుగా మనం చూస్తూ ఉన్నాం, రెండు పేర్లు చాలా ప్రాముఖ్యంగా కుదిపేసినాయి సంఘాన్ని. ఒకటి ప్రవీణ్ పగడాల, ఇంకొకటి ప్రకాష్ గంటెల. ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని కోణాలు ఉంటాయి, ప్రకాశవంతమైన కోణాలు, కొన్ని బలహీనమైన కోణాలు ఉంటాయి. కానీ దేవుడు మనుషులకు చూపించే కృప, మానవులకు ఆయన కనపరిచే కృప, వారిని వాడుకునే విధానం, ఇది చాలా అద్భుతంగా ప్రకాష్ జీవితంలో మనం చూస్తాం. డ్యూరింగ్ those days నైంటీస్లో, ప్రత్యేకంగా లేటర్ నైంటీస్లో యుఎస్ఐఏపిలో స్పీకర్లు the most wanted అని sought after, most sought after speakers అని అంటే వాళ్ళలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, ప్రకాష్ గంటెల. వాళ్ళు తిరగని యూనివర్సిటీ లేదు, వాళ్ళు వెళ్ళని ఊరు లేదు. ఇంకోవైపు ప్రకాష్లో నేను గమనించినటువంటి విషయం ఏంటంటే జ్ఞాన సంపాదన కోసం కష్టపడే విధానం. అంటే ఏ విషయాన్నైనా కూడా ఏదో రెండు మూడు రెండు మూడు స్టేట్మెంట్లు అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు చెప్పిన స్టేట్మెంట్లు పట్టుకొని ఈ అదే మొత్తం సబ్జెక్ట్ అంతా తెలిసినట్టు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కాదు ఆయన తత్వం. ప్రతి సబ్జెక్ట్ విషయంలో, ప్రతి టాపిక్ విషయంలో చాలా డెప్త్స్లోకి వెళ్ళి స్టడీ చేసి మరి ఆథెంటిక్ వాయిస్ లాగా మారాడు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. నేను అనుకుంటున్నాను ఇప్పుడు మనము బాధపడుతూ కూర్చోవడం కాదు, రెండోది ఏదో ఆయనను అందలం ఎక్కిస్తే దేవుడు సంతోషపడతాడు, లేకపోతే మన మనకు తృప్తి కలుగుతుంది అనేది కాదు. ఇప్పుడు కావాల్సిందంటే ఇలాంటి అనేక మంది యవనస్తులు లేవాలి. కల్చర్ చాలా కలుషితం అయిపోయింది. ఇప్పుడు తొడలు కొట్టే వాళ్ళు ఎక్కువైపోయినారు, మీసాలు దువ్వే వాళ్ళు ఎక్కువైపోయినారు, స్ట్రీట్ రౌడీస్ లాగా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇదే గాస్పుల్ అనుకుంటున్నారు. సువార్త యొక్క మహిమను, సువార్త యొక్క అందాన్ని బ్యూటిఫుల్ గాస్పుల్ని చాలా మర్కీగా చేసిన చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది. Church needs intellectuals, church needs theologians. సరిగా వాక్యంను విభ విభజించి వాక్యం యొక్క భాష్యం చెప్పి వక్రబోధలను ఖండించేటువంటి వాళ్ళు కావాలి. ఏదో కేవలం వీడియోస్ చూసి వెళ్ళిపోయే వాళ్ళు కాదు. ప్రకాష్ లాగా కష్టపడి చదివి లోతుల్లోనికి వెళ్ళి చాలా ఆథెంటిక్ వాయిసెస్గా మాట్లాడే వాళ్ళు ఇప్పుడు చర్చ్లో కావాలి.